హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడు అన్ని కూడా డబుల్ ఎక్స్ఎల్ నైటీలో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. కొత్త ప్రొడక్షన్ నుంచి వచ్చిన నైటీలు, కొత్త డిజైన్స్ అయితే చూసేద్దాం. అవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఇంకొక సెట్ తీసుకురాము. సో ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షన్లు, కొత్త కొత్త డిజైన్లతో అయితే మేము ముందుకు వస్తూనే ఉంటామండి. కొత్త కొత్త ప్యాటర్న్స్, చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మంచి త్రీ డీ డిజిటల్లో డబల్ ఎక్స్ఎల్ సైజులో, ఇది three D digital double X L size. చాలా రోజులు అవుతుంది కదా రాక. సో ఇప్పుడైతే వచ్చేసినాయి. ఇంకా వేరే వేరే మోడళ్ళలో కూడా, కలర్ కాంబినేషన్లలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్ చూడండి, మనకు త్రీ డీ డిజిటల్స్లలో నీట్గా వస్తాయి. థౌసండ్ థర్టీ ఫైవ్ రూపీస్లో ఇది పింక్ కలర్ కాంబినేషన్లో లావెండర్ అండి, సారీ, లావెండర్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకు లైట్ ఎల్లో షేడ్ కాంబినేషన్. అబ్బాయి, కలర్స్ అయితే అసలు సూపర్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్ ప్యాటర్న్లో లేస్ తోటి హైలైట్ అయింది. చాలా ఫ్యాన్సీగా ఉంది థౌసండ్ థర్టీ ఫైవ్ రూపీస్లో. And one more excellent model అండి. బ్లూ కలర్ కాంబినేషన్లో ఎంత బాగున్నాయో నైటీలు అయితే. నైన్ సెవెంటీ రూపీస్ ఆల్ఫైన్ క్లాత్లో చాలా బాగుంది. And simple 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 embroidering work అండి. ఇందులో వచ్చేసి మనకు ఇది వచ్చేసి మనకు రెడ్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. అండ్ పింక్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అండి. నైన్ సెవెంటీ రూపీస్లో అండి. చాలా చాలా బాగున్నాయి. చాలా మంచి కలెక్షన్స్, మంచి మోడల్స్. అండ్ నైన్ సెవెంటీ రూపీస్లో ఇక్కత్ డిజైన్లో విత్ ఆల్పైన్ క్లాత్ అండి. అసలు చూసుకోండి, అసలు డబల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే పండగ చేసుకోవచ్చు. అంత మంచి హ్యాపీగా నాకు ఇది ఇలాంటివి చూపించినప్పుడు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కత్ డిజైన్, ఇక్కత్ డిజైన్ మీద మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. ఇక్కత్ డిజైన్ మీద మనకు ఆల్ఫైన్ క్లాత్ మీద ఇక్కత్ డిజైన్ వచ్చింది. Black colour combination, black with black with blue and black with mustard yellow and black with pink colour combination. చాలా నీట్గా వచ్చినాయి, చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. And one more excellent model eight hundred and sixty five రూపీస్లో కాటన్ మిక్సెస్ స్పన్లో పోల్కా డాట్స్ తోటి పింక్ అండి. డార్క్ ఆనియన్ పింక్లో డార్క్ కలర్ కాంబినేషన్. నెక్ ప్యాటర్న్లో చూడండి ఎంత మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందో. Simple and self embroidering work, అసలుకి కనిపించి కనపడినట్టుగా చాలా ఫ్యాన్సీగా ఉంది. ఇందులో green colour combination double X L సైజ్లో. ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ సిక్స్టీ హైట్ వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు అడగండి హ్యాపీగా. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఇవే ఉన్నాయనుకోకండి, చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. వీటిలో మీకు ఎల్లు కావాలనుకున్నా, ఎమ్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ పెట్టి అడగండి, అవైలబుల్గా ఉంటాయి, ఇస్తాం. పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ తోటి ఫైన్ కలర్ కాంబినేషన్లో. ఇందులో red colour combination and tea blue colour colour కాంబినేషన్లో చాలా ఫ్యాన్సీగా వచ్చినాయండి. అండ్ వన్ మోర్, ఇవి ఎయిట్ సిక్స్టీ క్రష్ స్పన్లో పెద్ద ఫ్లవర్స్ తోటి లావెండర్ కలర్ కాంబినేషన్. అసలు చెప్పాలంటే వాళ్ళ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే అద్దరగొట్టేసినామండి. అండ్ మంచి embroidering work, lavender colour, brown colour and teal blue colour అండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఎంత మంచి కలెక్షన్ అంటే అంత మంచి కలెక్షన్. ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పే చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్, కొత్త డిజైన్స్. సో వీటిలలో కావాలనుకున్న వేరే కలెక్షన్ కోసం వీడియో కాల్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ చేయండి. స్టోర్కి రావాలనుకుంటే చంపాపేట మెయిన్ రోడ్లో ఫోకస్ హాస్పిటల్ ఆపోజిట్లో అయితే స్టోర్ ఉంది, హైదరాబాద్. సో స్టోర్ని విజిట్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే ఇలాగే చూస్తూ ఉండండి మన శ్రీ మహాలక్ష్మి హోజరీ యూట్యూబ్ ఛానల్ని. Thank you very much. Keep watching.